సహస్రశేషం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వద పరమాధ్యక్షం విశ్వం నారాయణం భవే విశ్వమేవేదం పురుష విశ్వమజేపదే పదం విశ్వస్యాత్మేశ్వరకం శాశ్వతకం సోమచ్యుతాం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణ నారాయణ పరం జ్యోతిరాత్మా నారాయణ పౌరః నారాయణ పరబ్రహ్మ ధ్యానం నారాయణ.
సరే సరే, ఇది ఎంత ఉంటుంది, ఎన్ని రోజులు ఉంటుంది ఇంకా?
ఎంతో ఆధ్యాత్మిక ప్రాశస్తం కలిగిన అతి పురాతన దేవాలయం చెన్నకేశవ స్వామి దేవాలయం వాహన మండపం శిథిలమైన సందర్భంగా వాటిని తొలగించి కొత్త వాహన మండప నిర్మాణం కోసం ఇవాళ శంకుస్థాపన జ జరిగింది. ఈ సందర్భంగా స్వామివారి కరుణా కటాక్షాలు ధర్మవరం నియోజకవర్గం ప్రజల మీద ఉండాలని, రైతుల పంటలు ఎటువంటి వైపరీత్యాలు లేకుండా సమృద్ధిగా పండాలని, యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగించాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరిలో కూడా వారి జీవన ప్రమాణాలు పెరిగేలాగా, వారి జీవన స్థితులు గతులు మారేలాగా ఆ చెన్నకేశవ స్వామి ఆశీర్వదించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదే సమయంలో ధర్మవరం నియోజకవర్గ కుటుంబ సభ్యులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి అందరి జీవితాల్లో కొత్త వెలుగులు తీసుకురావాలని, అష్టైశ్వర్యాల్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాను. రైతన్నకి సాగునీటి కోసం ఎటువంటి ఇబ్బంది లేకుండా సాగునీరు అందేలాగా, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉంటున్న అందరికి కూడా గతంలోలాగా కక్షలు, కార్పణ్యాలు, వైషమ్యాలు లేకుండా ఒక శాంతియుత వాతావరణంలో ధర్మవరంని అందరం కలిసి అభివృద్ధి చేసుకునే విధంగా ఉండాలని, అదే సమయంలో ఇవాళ ఈ దేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తూ భారతీయులకు ఒక ప్రత్యేకతని, గుర్తింపుని తీసుకొచ్చిన నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా ఒక దార్శనిక నాయకులు, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎవరి పట్ల ఎటువంటి రాజకీయ వివక్ష లేకుండా అభివృద్ధిని, సంక్షేమాన్ని సమాంతరంగా తీసుకెళ్తూ రోజుకి ఇరవై గంటలు పనిచేస్తూ ఇవాళ ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఒక్కరూ తన కుటుంబ సభ్యులుగా భావించి అద్భుత పాలన అందిస్తున్న చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా అన్ని వేళలా వారికి తోడు ఉంటూ అన్యాయాల్ని వ్యతిరేకిస్తూ ఇవాళ వారి ఈ అద్భుత పారదర్శక ప్రజారంజక పాలనలో తన భాగస్వామ్యాన్ని వహిస్తున్న పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మిత్రులు లోకేష్ గారు, మన ప్రాంతంలో ఉంటున్న నా సోదరుడు పరిటాల శ్రీరామ్ మిత్రులు చిలక మధుసూదన్ రెడ్డి గారు జీవితాల్లో కూడా వెలుగులు నిండాలని, రాబోయే రోజుల్లో ఈ ధర్మవరం నియోజకవర్గం అభివృద్ధి కోసం మేమందరం కలిసి పనిచేస్తూ అదే సమయం ప్రజల మన్ననలకి చూరుకుంటామని, వారి ఆకాంక్షలకి మనోభావాలకి అనుగుణంగా నడుచుకుంటామని సంక్రాంతి సందర్భంగా తెలియజేస్తున్నాం.